రాష్ట్రంలో జనాభాను పెంచేందుకు పలు ప్రతిపాదనలతో పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ ముసాయిదా సిద్ధమవుతుంది. ముగ్గురు లేదా నలుగురు పిల్లల్ని కన్నవారికి ఆస్తి పన్ను మినహాయించేలా ప్రతిపాదించారు. I V F చికిత్స వ్యయాన్ని భరించి మాతృత్వ సెలవులను ఆరు నుంచి పన్నెండు నెలలకు పెంచాలని, తల్లులకు వర్క్ ఫ్రం హోం సౌకర్యం కల్పించాలని పేర్కొన్నారు.
రాష్ట్రంలో సంతానోత్పత్తి తగ్గుదల, వృద్ధ జనాభా పెరుగుదల వంటి సవాళ్లను దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ ముసాయిదాను ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. స్వల్ప, మధ్య, దీర్ఘకాలాల్లో అనుసరించాల్సిన వ్యూహాలను అధికారులు రూపొందిస్తున్నారు. సంతానోత్పత్తి రేటును పెంచే చర్యల్లో భాగంగా మేధావులు, నిపుణుల సలహాలు, సూచనలను పరిగణలోకి తీసుకుని పలు ప్రోత్సాహకాలను ముసాయిదాలో ప్రతిపాదించారు. రాష్ట్రంలో రెండు పాయింట్ ఒకటిగా ఉండాల్సిన సంతానోత్పత్తి రేటు ఒకటి పాయింట్ ఐదుకు తగ్గింది. ఈ పరిణామం ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుతం పదమూడు పదిహేను శాతం మధ్య ఉన్న వృద్ధుల శాతం రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రంలో ఇరవై మూడుకు చేరే అవకాశముంది. రాష్ట్రంలో పన్నెండు శాతం మంది దంపతులకు పిల్లలు పుట్టే విషయంలో లోపాలున్నాయి. వీరిలో కొందరు సమస్య పరిష్కారానికి ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ I V F చికిత్స కోసం వైద్యులను సంప్రదిస్తున్నారు. ఈ చికిత్స ఖర్చుతో కూడుకున్నది. సాధారణంగా మూడు సైకిల్స్ లో చికిత్సను చేస్తారు. ఒక్కో సైకిల్కు ఎనభై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా. ఐవీఎఫ్ తర్వాత కొందరికి పిల్లలు పుడుతున్నారు. ఈ చికిత్సకు ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం అందించాలని ముసాయిదాలో చేర్చారు. ముగ్గురు లేదా నలుగురు పిల్లలు కలిగిన వారికి ఆస్తి పన్ను మినహాయించాలని, మూడో బిడ్డను కన్న తల్లులకు ప్రోత్సాహకంగా యాభై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని, నాలుగో బిడ్డకు ఈ విధానాన్ని కొనసాగించాలని ప్రతిపాదించారు. తల్లులకు వర్క్ ఫ్రం హోం సౌకర్యాన్ని కల్పించాలని, ఉద్యోగినులకు మాతృత్వ సెలవులను ఆరు నుంచి పన్నెండు నెలలకు పెంచాలని, ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి దీనిని వర్తింపజేయాలని ప్రతిపాదనల్లో పేర్కొన్నారు. వివిధ కార్యాలయాల్లో పనిచేసే తల్లులకు అనుకూలంగా ఉండేందుకు పిల్లల కోసం క్రెచ్లు పెట్టాలని, పిల్లల సంరక్షణపై శిక్షణా కార్యక్రమాలను స్కిల్ డెవలప్మెంట్ ద్వారా చేపట్టాలని, వారికి ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో ఉపాధి కల్పించాలని ప్రతిపాదించారు.